హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. Morning బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ డిన్నర్లోకైనా లేదా స్కూల్ నుంచి వచ్చే పిల్లలకి ఒక 10 నిమిషాల్లో ఈజీగా చేసి పెట్టేయాలన్నా ఈ bread omelette అనేది మంచి ఆప్షన్ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది కదా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఈ bread omelette అనేది. ఒక 2 పీసెస్ తినేసరికి కడుపు నిండిన ఫీలింగ్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే bread omelette తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి పావు కప్పు వరకు పాలను తీసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. పాలు యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక 3 స్పూన్స్, అలానే సన్నగా తరిగిన టొమాటో ముక్కలు ఒక 2 స్పూన్స్ వరకు, దానితో పాటే ఇలా చిన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి. పిల్లలకైతే పచ్చిమిర్చి అవాయిడ్ చేసి కొంచెం కారాన్ని వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి తగిలితే వాళ్ళు పెద్ద ఇంట్రెస్ట్గా తినరు కాబట్టి. అలానే ఇలా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, దానితో పాటే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలానే పావు టీ స్పూన్ వరకు కొంచెం గరం మసాలా పౌడర్, అలానే లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ పౌడర్స్ అన్నీ ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలాగా ముందు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కలిపెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఎగ్స్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను 4 ఎగ్స్ వరకు యాడ్ చేస్తున్నా. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మీరు ఎంత బాగా కలిపితే ఆమ్లెట్ అనేది మనకి అంత బాగా పొంగుతుందండి. ఉల్లిపాయ ముక్కలు కలపకుండా ముందే ఎగ్స్ వేసి ఉల్లిపాయ ముక్కలు ఎగ్స్ కలుపుదాంలే అనుకుంటే ఆ పౌడర్స్ అనేది సరిగా కలవండి, ముక్క ముక్కల్లాగా ఉండిపోతుంది. అలా కాకుండా ముందు ఉల్లిపాయ ముక్కలు పౌడర్స్ బాగా కలుపుకుని తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత లైట్గా బటర్ యాడ్ చేసుకోవాలి. మీరు బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ప్యానానికి బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిలోకి ఇలా బ్రెడ్ పీసెస్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. అలాగే కొంచెం పైన కూడా బటర్ అనేది అప్లై చేసుకోవాలి. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టే ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మనం తీసుకున్న 4 ఎగ్స్ క్వాంటిటీకి ఒక 6 నుంచి 7 వరకు బ్రెడ్ ఆమ్లెట్లు అనేది మనకి రెడీ అవుతాయండి. తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇంకొంచెం బటర్ యాడ్ చేసుకొని దానిలోకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఎగ్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి పెనానికి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి, ఒకే చోట ఎక్కువ ఉండకుండా. తర్వాత రోస్ట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసుకుని ఒకసారి ఇలా డిప్ చేసి మళ్ళీ దాన్ని టర్న్ చేయాలి రెండో వైపుకి. తర్వాత ఇంకొంచెం పైన ఎగ్ మిక్చర్ని వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలానే 2 పీసెస్ వేసేసుకొని చుట్టూ కుదిరితే ఆయిల్ లేదా బటర్ అయినా సరే ఇలా చుట్టూ కొంచెం కొంచెంగా వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మంచిగా రోస్ట్ చేసుకోవాలి ఈ ఆమ్లెట్ని. ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకుని మంచిగా రోస్ట్ అయిన తర్వాత జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి ఆమ్లెట్ని. అలానే ఇలా కొంచెం ప్రెస్ చేస్తున్నట్లుంటే లోపల అనేది మనకి బాగా కుక్ అవుతుంది. ఆమ్లెట్ టర్న్ చేసిన తర్వాత కూడా ఇంకొంచెం బటర్ని యాడ్ చేసుకోవాలి చుట్టూ. ఆమ్లెట్ బాగా రోస్ట్ అయిన తర్వాత జాగ్రత్తగా వీటిని ఫోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే bread omelette. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. టొమాటో కెచప్తో కనుక తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి ఇంకా ఈ వీడియో. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.